జై ఆర్ఎంపీ, జై ఆర్ఎంపీ. ఆర్ఎంపీల ఐక్యత, ఆర్ఎంపీల ఐక్యత. గ్రామీణ వైద్యులపై దాడులను, గ్రామీణ వైద్యులపై దాడులను, గ్రామీణ వైద్యులపై దాడులను. ఫోర్ ట్వంటీ ఎయిట్ జీవోను, ఫోర్ ట్వంటీ ఎయిట్ జీవోను. జై ఆర్ఎంపీ, జై ఆర్ఎంపీ. ఆర్ఎంపీల ఐక్యత, ఆర్ఎంపీల ఐక్యత. పై దాడులను, గ్రామీణ వైద్యులపై దాడులను.
ఆర్ఎంపీ ఐక్యత, ఆర్ఎంపీ ఐక్యత, ఆర్ఎంపీ ఐక్యత, ఆర్ఎంపీ ఐక్యత. జై ఆర్ఎంపీ, జై ఆర్ఎంపీ.
ఈరోజు రాష్ట్రంలో బడి గుడి ఉన్నదో లేదో నాకు తెలియదు, కానీ గ్రామీణ వైద్యులు లేని గ్రామం అనేది లేదు. రాత్రనగా పగులనగా నిరంతరము ఎంబీబీఎస్లు ఉన్నా లేకున్నా తాత ముత్తాతల నుండి గ్రామాలలో వైద్యం చేసుకుంటూ ప్రజలే మాకు దేవుళ్ళు, ప్రజలే డాక్టర్ అని పిలిచారు. ఏ గవర్నమెంట్ కూడా డాక్టర్లను మనలే, ప్రజలే మాకు డాక్టర్లను బిరుదిచ్చారు. దాన్నే మా ప్రజల పక్షాన్నే మేము ఉంటామనేది కూడా తెలిసేది. మా దాంట్లో అనుభవం అనుభవం ఉన్న డాక్టర్లు చాలామంది ఉన్నారు. వారికి అనుభవం ఉన్న డాక్టర్లకు ఎలాంటి బోర్డు లేకున్నా ఆ గ్రామం పోగిన ఆ వ్యక్తి ఆ డాక్టర్ పేరు చెప్పంగానే వారు పోయి తలుపు తట్టి రాత్రనగా పోయి వాళ్ళు వైద్యం చేసుకునే దిశలో ఇప్పటికి కూడా ప్రజలు ఉన్నారు. మరి ఆ డాక్టర్ గారు ఆ ఊర్లో లేకపోతే ఆయన వచ్చేదాకా ఎదురు చూసి వైద్యం చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. దాదాపు నూటికి డెబ్బై ఐదు మంది గ్రామీణ ప్రాంతాలలో గ్రామ వైద్యులపై ఆధారపడి ఉన్నారు. అర్జన, గిరిజన తదితర అన్ని కులాలలో కూడా ఎక్కువ ఆర్ఎంపీలనే చేసి ఉన్నారు. మరి అలాగే రెండవది నేను అనేది ఏంటంటే ప్రభుత్వానికి మాకు ఎలాంటిదంటే ఒక ఇన్ని దాదాపు ఒక అరవై పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఆరు నుంచి మేము చేస్తున్నాం కాబట్టి ఒక భద్రత అనేది మాకు కల్పించండి. మేము ఎలాంటివి కూడా అడుగుతలేము ప్రభుత్వం నుంచి. ఒక ఐడెంటిఫికేషన్, ఒక సర్టిఫికెట్ అన్నా అప్పటి నుంచి అన్నా ఇప్పటికి ఇచ్చినట్టు ఉంటే మేము అంతకే మేము కోరుకుంటున్నాం. మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలి, మాకు ఇంకోటి కావాలి, ఎందుకంటే ప్రభుత్వాన్ని మేము వేడుకుంటలేము. మాకు కావాల్సింది మా డిమాండ్ కూడా గదే. ప్రభుత్వం చేపించిన దాడులు కాదు ఇది, ప్రభుత్వం సానుకూలంగా ఉన్నది. కానీ క్వాలిఫై ఐఎంఏ వాళ్ళు, ఎన్ఎంసి వాళ్ళు వీళ్ళ యొక్క సంఖ్య ఎక్కువ ఉన్నది. రాను రాను గ్రామాలలో క్వాలిఫైడ్ డాక్టర్లను లెక్కలేరన్న ఉద్దేశంతో మా మా మీద హైకోర్టులో కేసు వేశారు. దాని మీద రిట్ మేము వేశాము. దీంట్లో వీళ్ళు ఇక్కడ కూడా హైకోర్టులో కూడా కాకపోతే వాళ్ళు సుప్రీంకోర్టుకు పోయి కూడా ఎన్ఎంసీ వాళ్ళు వాళ్ళ ఆర్డర్స్ తెచ్చుకొని మా మీద ఒక ప్రైవేటు సంస్థ అంటే ప్రైవేటు ఎన్ఎంసీ వాళ్ళు ఉంటారు, వాళ్ళే మా మీద చేసుకొని నకిలీ డాక్టర్లని వాళ్ళు వేరు వేయటానికి సిద్ధంగా ఉన్నారు. ఆ దాడులకు కూడా భయపడే ప్రసక్తి లేదనేది కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ ఐఎంఏ వాళ్ళని కలుపుకొని ఇక్కడ డిఎంహెచ్ వాళ్ళని వీళ్ళని కలుపుకొని దాడులు చేస్తారు. ఆ దాడులు ఎలాగున్నాయంటే ఒక గ్రామీణ వైద్యుడు ప్రతి టేబుల్ మీద ఒక బీపీ, ఒక స్టెథోస్కోపు, ఒక బెటాడిన్, ఒక కాటను, ఒక బ్యాండేజీ ఇవన్నీ ఉంటాయి. దాదాపు ప్రథమ చికిత్స వరకే పెట్టుకుంటారు. అవి కూడా చూసి ఎవరైనా రిప్రజెంటేషన్గా ఎవరైనా మందులు రాస్తే ఆ బుడ్లు కట్ చేసి ఆ డబ్బులు వేసినవి కూడా వీళ్ళు తీసుకొచ్చి ఈ బుడ్లు ఇగో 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 మీరే ఇచ్చిరా అని తీసి ఫోటోలు తీసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. వాళ్ళు దాడులు కూడా ప్రారంభం మాత్రమే ఇది. అటు తర్వాత కార్యాచరణ ఎట్లా ఉంటుంది పది రోజుల తర్వాత అనేది దాన్ని నిర్ణయిస్తాం.
ముందుకు చేసిన మాకు ఇంత ముందుకు చేసిన శిక్షణ చేసిన వాళ్ళకు ఖచ్చితంగా మాకు సర్టిఫికెట్లు ఇవ్వాలి.
సర్టిఫికేట్
ఇంకా కొంతమంది మిగిలిపోయిన వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వాలి.
ట్రైనింగ్ ఇవ్వాలి.
రెండవది, మా దాంట్లో చదువుకున్న వాళ్ళు యువకులు కొందరున్నారు, వారికి గవర్నమెంట్కి సంబంధించిన ఎన్ఎం అది మన పిహెచ్సిలో వన్ నాట్ ఎయిట్లో వన్ నాట్ ఫోర్లో మా వాళ్ళకు జాబులు ఇవ్వాలి
బస్తీ దవాఖాన్లల్లా బస్తీ దవాఖాన్లల్లా
ఇవ్వాలి. కొంతమందికి అనుభవం ఉన్న వాళ్ళకు బస్తీ దవాఖానలు ఇచ్చి పేదవాళ్లకు మేము సేవ చేసే శక్తిని కలిగించాలి. మా సేవలను గవర్నమెంట్ గుర్తించి ప్రజలకు సేవలు చేసే హక్కు మాకు ఇవ్వండి.
చేసే అవకాశం మాకు ఇస్తూ మీకు సర్టిఫికేట్.
అవకాశం మాకు ఇచ్చుకుంటూ మా మమ్మల్ని మీ గవర్నమెంట్ దాంట్లో సేవలు ఉపయోగించుకోండి. ఈ అవకాశం ఇచ్చినందుకు మా జిల్లా ప్రెసిడెంట్ గారికి.